ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఆమె ఎవరు వెంటనే తెలుసుకుని తీరాలి. ఆమె నీ ఇంట్లోనే తిరుగుతోంది తల్లి. మరో 48 గంటల్లో రహస్యంగా నీ ఇంట్లో దాగున్న శక్తి బయటకు రాబోతోంది. ఇంతకీ ఆ శక్తి ఏంటి? అది మంచి శక్తా, చెడు శక్తా? అసలు ఆమె ఎవరు? నీ ఇంట్లో ఎందుకు తిరుగుతోంది? ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇది నీ జీవితానికి, నీ భవిష్యత్తుకి సంబంధించినటువంటి అతి ముఖ్యమైన విషయం. ఈ సమయంలో నువ్వు ఏ మాత్రం నిర్లక్ష్యం చేసినా, అజాగ్రత్తతో ఉన్నా, తోసిపుచ్చేసినా తర్వాత తీరిగ్గా బాధపడతావు తల్లి. అయ్యో, ఒకరోజు నా సాయి నా కోసం హెచ్చరికతో వచ్చాడు, నన్ను హెచ్చరించాడు, నన్ను దారి మళ్లించాలని చూశాడు, నా మేలు కోరి మంచి చెప్పబోతే నిర్లక్ష్యం చేశాను, పెడచెవిన పెట్టాను నా సాయి మాటను, అందుకే ఈరోజు ఈ స్థితిలో నేను ఉన్నాను అని బాధపడాల్సి వస్తుంది తల్లి. అలాంటి స్థితిలో నా బిడ్డ ఉండకూడదు అనే పరుగు పరుగున ఈరోజు సాయి వచ్చేశాడు, ఒక హెచ్చరికతో వచ్చేశాడు. అసలు నీ ఇంట్లో ఏం జరగబోతోందో ఈరోజు నీకు చెప్పాలని వచ్చాడు. వెంటనే నువ్వు విని తీరాలి, తెలుసుకుని తీరాలి, లేకపోతే బాధపడతావు అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న ఒక హెచ్చరికతో వచ్చారండి. అసలు ఏం జరగబోతోంది, బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారు, బాబాగారి మాటల వెనుకున్న అర్థం ఏంటి, పరమార్థం ఏంటి తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే మనం ఏదైనా చిక్కుల్లో పడబోతుంటేనో, ఆపదలో పడబోతుంటేనో, మనకు తెలియక మనం ఎక్కడైనా తప్పటడుగులు వేయబోతుంటేనో, మన జీవితానికి ఏదైనా ఆపద సంభవించబోతూ ఉంటేనో బాబాగారు అలాంటి సమయంలో మనకు కొన్ని హెచ్చరికలు, కొన్ని సూచనలు అందిస్తూ ఉంటాడు. అలాంటి టైంలో బాబాగారి సందేశాలను, హెచ్చరికలను కానీ మనం అందుకున్నాము అంటే మన జీవితంలో కష్టాలు, కన్నీళ్లు అన్నవి చోటు ఇవ్వకుండా మనము బతికేయచ్చు. అలా బాబాగారి సందేశాలను, సూచనలు అందుకుని బాబాగారి అడుగుజాడల్లో నడుచుకుంటూ వెళ్ళి అలా ఒక్కసారి బాబాగారి గొడుగు నీడు కిందకు చేరుకున్నామంటే ఆ రోజుటితో అంతమైపోతాయండి మన కన్నీళ్లు, కష్టాలు, దుష్టశక్తులు, చెడు ప్రభావాలు, బాధలు ప్రతి ఒక్కటి కూడా ఆ రోజుటితో అంతమైపోతాయి. ఇక ఏవి కూడా మన వైపు కన్నెత్తి చూడాలంటే కూడా గజగజ వణికిపోతాయి. ఎందుకంటే మన ఎదురుగా కొండంత అండల, ఒక రక్షణ కవచంలా, శ్రీరామ రక్షల బాబాగారు మన ఎదుట నిలబడి ఉన్నారు. బాబాగారిని దాటి రాగలవా? ఏవైనా వచ్చి మనల్ని తాకగలవా, సోకగలవా? బాబాగారు చీల్చి చెండాడేస్తారు, భస్మం చేసేస్తారు. కాబట్టి ఇలా బాబాగారు మనకు జాగ్రత్తలు చెప్పినప్పుడు, హెచ్చరికలు అందించినప్పుడు అందుకున్నాము, విన్నాము అంటే మన జీవితం ధన్యమైపోయినట్టే, మన చేతులారా చక్కదిద్దుకోవచ్చు. కాబట్టి బాబా గారు ఏం చెప్తున్నారో తెలుసుకోవాలి అంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి, శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్య రాజు గారు. వీరు ఈ వారాహి అమ్మవారి గుప్త నవరాత్రులు 9 రోజులు ఏవైతే ఉన్నాయో 9 రోజులు కూడా పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోకుండా పూర్తిగా వారాహి అమ్మ దీక్షలో ఉంటారండి. అంటే తన శక్తిని మరింత సిద్ధింపజేసుకుంటారు. ఈ సమయంలో మీరు కాల్ చేశారు అంటే, మీకు కాల్ కలిసిందంటే మీ అంత అదృష్టవంతులు ఇంకొకరు ఉండరు. ఎందుకంటే ఈ సమయంలో మీకు కాల్ కలిసింది అంటే అక్కడ మాట్లాడేది గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు కాదు, సాక్షాత్తు వారాహి అమ్మవారి మీ సమస్యల్ని వింటారు, మీ బాధల్ని వింటారు, మీకు వెంటనే పరిష్కారాలు అందిస్తారు. చిటికేసినంతలో మీ సమస్యల్ని పరిష్కరించి ఇచ్చేస్తారు వారాహి అమ్మవారు. ఎందుకంటే వారాహి అమ్మ దీక్షలో ఉండిపోతారు. ఈయన తన శక్తిని మరింత రెట్టింపు చేసుకుంటారు, వాక్శుద్ధి పొందుతారు. తను చెప్పింది చెప్పినట్టు జరిగేలా అంతటి శక్తిని అమ్మవారి దగ్గర నుంచి కూడా అనుగ్రహించుకుంటారు. కాబట్టి ఈ సమయంలో మీరు ప్రయత్నించారు అంటే ఇక మీ సమస్యలు ఈ రోజుతో అంతమైపోయినట్టే, నవరాత్రులతో మీ సమస్యలన్నీ కూడా అంతమైపోయినట్టే అని మీరు భావించాలి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కగా సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. విదేశాల్లో ఉన్నవారు ఎంతో మంది నాకు మెయిల్స్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా మెసేజ్లు చేస్తూనే ఉంటారండి. ఇక్కడ దిక్కుతోచని కొన్ని సమస్యలతో అల్లాడిపోయామమ్మా మేము, అలాంటి సమయంలో ఒక దైవంలా నాకు ఈ గురువు గారు కనిపించారు. ఆయన ప్రతి ప్రాబ్లంని కూడా సాల్వ్ చేసి ఇచ్చారు. ఎంత హ్యాపీగా ఉన్నాము అంటూ మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, నీ ఇంట్లో తిరుగుతున్న ఆమె ఎవరో నువ్వు తెలుసుకోవాలి తల్లి. ఎందుకు నీ ఇంట్లో ఆమె తిరుగుతోంది? ఇంతకీ నీ ఇంట్లో రహస్యంగా దాక్కున్న ఆ శక్తి ఏంటి? మంచి శక్తా, చెడు శక్తా? నీకు మేలు చెయ్యబోతోందా, కీడు చెయ్యబోతోందా? మరో 48 గంటల్లోనే ఎందుకు బయటకు రాబోతోంది? అలాంటి సంఘటన ఏం జరగబోతోంది? నీ జీవితంలో, నీ ఇంట్లో అసలు ఏం జరుగుతుంది, జరగబోతోంది? ఎప్పుడైనా గమనించావా తల్లి? ఆలోచించావా?
ఒక్కసారి గమనించు, ఆలోచించు. ఈరోజు నీ సాయి చెప్పేది వింటే నీకు గుండె జల్లుమంటుంది. నా ఇంట్లో ఇంత జరుగుతున్నా కూడా నాకు తెలియకుండా పోయింది కదా బాబా అంటూ బాధపడతావు. అసలు ఇంతకీ ఏం జరుగుతోంది నీ జీవితంలో ప్రతిదీ కూడా నువ్వు తప్పక తెలుసుకోవాలి తల్లి. అయితే ఈరోజు నువ్వు చేస్తున్న తప్పుల గురించి చెప్తాను, నువ్వు చేస్తున్న మంచి గురించి చెప్తాను, నువ్వు చెయ్యకూడని కొన్ని తప్పులు పొరపాట్ల వల్ల కూడా నీ జీవితంలో వచ్చే సమస్యలను గురించి కూడా చెప్పబోతున్నాను. కానీ ఈరోజు అయితే నీ ఇంట్లో తిరుగుతున్న ఆ స్త్రీ ఎవరు అంటే నీ ఇలవేల్పు. నీ ఇలవేల్పు ఆమె కోపానికి ఈరోజు నువ్వు గురయ్యావు. ఎందుకంటే పొరపాటున కొన్ని తప్పులు పొరపాట్లు చేసి ఆమె కోపానికి, ఆమె ఆగ్రహానికి గురయ్యావు. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ అలాంటి పనులు చేయకుండా ఉండాలి అంటే, అవి చక్కదిద్దుకోవాలి అంటే ఏం చెయ్యాలి? ఆ దేవత కోపానికి గురి కాకుండా ఆ దేవతను శాంతింపచేయాలంటే ఏం చెయ్యాలి? ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నీతో చెప్పబోతున్నాను. అలాగే నీ ఇంట్లో దాగి ఉన్న ఆ శక్తి ఏంటి, ఎందుకు బయటకు రాబోతుంది అనేది కూడా చెప్తాను. ముందుగా నీ గురించి, నీ వ్యక్తిత్వం గురించి, నీ ఆలోచనల గురించి కొన్ని నీకైతే చెప్పాలి బిడ్డ. నీకు తెలియనివి నీ గురించి కొన్ని విషయాలను ఈరోజు చెప్తాను, జాగ్రత్తగా విను. ఇంతవరకు కూడా నువ్వు గమనించి ఉండవు. నీ బాబా మాటలు విన్నాక నిజమే కదా, బాబా నా గురించి ఎంత చక్కగా చెప్పారు అని నీకే అర్థమవుతుంది. ఏంటంటే అతి మంచితనం, అలాగే సహాయం చేసే గుణం కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే ఓర్పు అనేది కూడా చాలా ఎక్కువ తల్లి. ఓర్పు, సహనం ఎక్కువగా ఉంటాయి. ఎదుటి వారిని వేగంగా నమ్మేస్తూ ఉంటావు. నమ్మి మోసపోయినటువంటి పరిస్థితులు, సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. ఇలా ఎన్నో సందర్భాలలో నువ్వు మోసపోయినప్పటికీ మరలా తిరిగి ఆ మనుషులని నమ్ముతూ ఉండటం జరుగుతుంది. ఇదిలో నీలో ఉన్న ఒక లోపమని చెప్పాలి. నీకు తెలుసు వారు నిన్ను మోసం చేశారని తెలుసు, మోసపోయాను అని తెలుసు. అయినా కూడా వారు మళ్ళీ వచ్చి మంచిగా మాట్లాడుతూ, మారినట్టు నటిస్తూ, నవ్వుతూ పలకరించేసరికి మళ్ళీ వారి మాయ మాటలకి లొంగిపోతావు. మళ్ళీ వారి చేతిలో మోసపోవటానికి సిద్ధపడిపోతూ ఉంటావు. ఈ ఒక్క లక్షణాన్ని నువ్వు మార్చుకోకపోతే జీవితంలో దెబ్బ తింటూనే ఉంటావు బిడ్డ. ఒకసారి చెడు, ఒకసారి మోసం అని అర్థమయ్యాక ఆ వ్యక్తులకి దూరంగా ఉండాలి, తప్పదు. మళ్ళీ అలా నమ్మి చివరి ఆఖరికి ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా తెలుసుకుని అది మానుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటావు. అలాగే నిన్ను చాలామంది మోసం చేయటానికి కూడా ప్రయత్నించారు, మోసం చేసిన వారు కూడా ఉన్నారు. నువ్వు నా అని చెప్పి ఎవరినైతే అనుకుంటున్నావో అటువంటి వారే నిన్ను తొక్కేయటానికి ప్రయత్నించినటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి తల్లి. ఎక్కువగా నిన్ను మోసం చేయటం కూడా జరిగింది. ఒక్కసారి గుర్తించుకో బిడ్డ, గుర్తు చేసుకో అన్నీ కూడా. నీ సాయి చెప్పింది నిజమే అని నీకు అర్థమవుతుంది.
వీటన్నింటికి సంబంధించి చూసినట్లయితే వీటన్నింటిని భరించి ఎదుర్కొని చక్కగా ఒక చిరునవ్వుతో వాటన్నింటినీ ఓర్పు సహనంతో ఎప్పటి వరకు లాక్కొని రావటం అనేది జరిగింది. కానీ ఆర్థికంగా మాత్రం చాలా ఇబ్బందులు పడటం, అలాగే ఏది కూడా అనుకున్నది సాధించలేక ఎక్కడ ఉన్నా వాళ్ళు అక్కడే ఉండటం జరిగిపోయింది. ఎక్కడ ఉన్నావో అక్కడే ఉండిపోయావు. ఎందుకంటే ఎన్నో బాధలు పడ్డావు, సమస్యలు పడ్డావు, చిక్కులని ఎదుర్కొంటున్నావు, ఎదుగుదల లేక అక్కడే ఆగిపోతున్నావు, అయిన వాళ్ళ చేతిలో నమ్మిన వాళ్ళ చేతిలో మోసపోతూనే ఉన్నావు. అయితే కూడా ఈ విషయాన్ని నువ్వు తప్పకుండా గుర్తించాలి తల్లి. అసలు నీకు మంచి రోజులు అనేవి కలిసి రావటం జరుగుతోంది. ఇక ముందు రోజులు మంచిగా అన్నీ కూడా కలిసి రాబోతున్నాయి. కొంతకాలంగా నువ్వు చాలా ఇబ్బందులని బాధలని ఎదుర్కోవటం కూడా నేను చూస్తూనే ఉన్నాను తల్లి, ఎదుర్కొంటూనే ఉన్నావు. అయితే కొన్ని పాటించవలసిన నియమాలు కూడా ఉన్నాయి. నియమాలు అంటే నువ్వు చేయవలసిన పనులు కొన్ని, చెయ్యకూడని పనులు కూడా కొన్ని ఉన్నాయి బిడ్డ. వాటి వల్ల నీకు మరింత లాభం అనేది చేకూరుతుంది. చెయ్యకూడనటువంటి పనులు కూడా ఉన్నాయి. వాటి గురించి కూడా ఈరోజు నీ సాయి నీకు చెప్పబోతున్నాడు. జాగ్రత్తగా విను, పెడచెవిన పెట్టకు. నీ ఇంట్లో అయితే ఒక దేవత అయితే కొలు ఉండటం జరిగింది బిడ్డ. ఆమె నీ ఇలవేలుపు. ఇంకా ఆ దేవత ఎవరైతే ఉన్నారో ఆమె యొక్క కోపానికి ఆగ్రహానికి గురయ్యావని చెప్పాలి. ఎందుకంటే పొరపాటును కూడా కొన్ని తప్పులు అనేవి అస్సలు చెయ్యకు. అలాగే చెప్పబోయేటటువంటి కొన్ని తప్పులు కూడా నువ్వు ఏవైతే చేసి ఉంటే వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం కూడా తప్పకుండా చెయ్యాలి తల్లి. ఇక ఆ ఇలవేల్పు ఆ దేవత చాలా కోపంగా నీపై ఉండటం జరుగుతోంది. ఆ కోపం వల్ల నీకు ఖచ్చితంగా కొన్ని కష్టాలు నష్టాలు అయితే ఎదురవుతాయి. అలాగే నువ్వు అనుకున్నది సాధించకుండా ముందుకు వెళ్లకుండా ఆగిపోవటం జరుగుతుంది. అలాగే విజయాలు సాధించాలని చెప్పి నువ్వు గనక అనుకున్నట్లయితే దీనికి సంబంధించి కూడా చిన్న చిన్న కొన్ని ఉపాయాలైతే చేయాల్సి ఉంటుంది బిడ్డ. వాటి గురించి కూడా ఈరోజు నీ తండ్రి నీకు వివరించిపోతున్నాడు, జాగ్రత్తగా విను. ఇంకా నీ ఇంట్లో ఈ దేవత యొక్క కోపం అనేది ఉంది. ఇక నీ ఇంట్లో నీ ఇలవేల్పు ఆగ్రహానికైతే నువ్వు గురయ్యావు, నీ ఇల్లు గురైందని చెప్పాలి. ఎలాగైతే దేవత కులదేవత ఇలవేల్పు వీరి అనుగ్రహాలు ఉంటాయో అక్కడ కోపాలు ఆగ్రహాలు కూడా ఉంటాయి బిడ్డ. ఎందుకంటే అవి ఎలాంటి సమయంలో వస్తాయి అంటే ఇతరుల విషయంలో నువ్వు మంచిగా నడుచుకోనప్పుడు, ఎవరికైనా హాని చేసినప్పుడు, ఎవరికైనా కీడు తలపెట్టాలన్నప్పుడు, లేదా ఇంట్లో వాళ్ళని బాధించినప్పుడు, చెయ్యకూడని పనులు చేసినప్పుడు, చెయ్యకూడని దారుల్లోకి వెళ్ళినప్పుడు, లేదా అమ్మని అవమానించినప్పుడు, నిర్లక్ష్యం చేసినప్పుడు అమ్మ కోపానికి ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుంది. ఎలా అంటే నువ్వు తప్పు చేస్తే నీ కన్న తల్లి అయితే ఎలా అయితే కోప్పడుతుందో, ఆగ్రహిస్తుందో, నీకు శిక్ష వేస్తుందో, నిన్ను దారిలో పెట్టాలని చూస్తుందో, అలాగే నీ ఇలవేల్పు కూడా. మరి అమ్మ అన్నప్పుడు, దేవతలు అన్నప్పుడు, సాయి అన్నప్పుడు క్షమించాలి కదా బాబా, శిక్షలెందుకు, కోపాలెందుకు, ఆగ్రహాలెందుకు అంటే తల్లి, ఇప్పుడు అమ్మ నువ్వు ఏదైనా తప్పు చేసినప్పుడు మందలిస్తుంది, కోపగిస్తుంది.
అలాగే ఆగ్రహం చూపిస్తుంది. నిన్ను సరైన దారిలో పెట్టాలి అంటే నిన్ను తిడుతుంది, కొడుతుంది, మందలిస్తుంది, బుద్ధి చెప్తుంది. అప్పుడే కదా నువ్వు దారిలోకి వస్తావు, నువ్వు చేసిన పొరపాటు తప్పేంటో తెలుసుకుంటావు, ఇంకెప్పుడు చెయ్యనమ్మా, నాతో ప్రేమగా ఉండు అని అప్పుడే కదా అమ్మతో బతిమాలుకుంటావు అమ్మని. ఇది కూడా అంతే బిడ్డ. ఎలవేల్పు అంటే నీ ఇంటి పెద్దమ్మని నువ్వు భావించాలి. ఆమె కోపానికి ఆగ్రహానికి గురయ్యావు. అయితే కొన్ని పనులు ఖచ్చితంగా నువ్వు చేయకుండా దూరంగా ఉండాలి వాటికి. మొదటిగా గొడవలు పడటం, నువ్వు ఎవరితోనైనా కానీ మంచిగా ఉండటం, అలాగే వారికి అనుకూలంగా కాకపోయినా నీకు అనుకూలంగా చెడు పనులు చెయ్యకుండా, చెడు కార్యాలు చెయ్యకుండా, చెడును ముందుకు తీసుకువెళ్లకుండా, చెడు వైపు నిలబడకుండా ఉంటే కనుక ఖచ్చితంగా నీ ఎలవేల్పు యొక్క కోపం, ఆగ్రహం అనేవి తగ్గుతాయి. ఈ మధ్య తెలుసో తెలియక నువ్వు కొన్ని ఇలాంటి పనులు చేస్తూ ఉన్నావు. అవన్నీ చక్కదిద్దుకుంటే నీ ఎలవేల్పు కోపం నీ మీద తగ్గిపోతుంది. అలాగే ఎవరైతే గర్భిణీ స్త్రీలు కానీ, చిన్నపిల్లలు కానీ, ఆడవారు కానీ ఉంటారో అటువంటి వారిని కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇబ్బంది పెట్టకుండా ఉండాలి తల్లి. అప్పుడు ఖచ్చితంగా నీ ఎలవేల్పు యొక్క కోపం అనేది దూరం అవుతుంది. ఆమె నీ మీద ప్రేమ చూపిస్తుంది. అలాగే నువ్వు వీలైనంత వరకు కూడా అమ్మని పూజిస్తూ ఉండాలి, అమ్మను ధ్యానిస్తూ ఉండాలి, ఆరాధిస్తూ ఉండాలి. అటువంటి సమయంలో కూడా నువ్వు చాలా నిష్టగా నియమంగా ఉండాలి. అబద్ధాలు చెప్పకూడదు, ఎవరిని తిట్టకూడదు, ఎవరిని దూషించకూడదు, ఎలాంటి చెడు ఆలోచనలు కూడా మనసులోకి రానివ్వకుండా నువ్వు గనక ఉంటే నీ నియమ నిష్టలను చూసి నీ ఎలవేల్పు కోపం కానీ ఆగ్రహం కానీ అన్నీ కూడా కరిగిపోతాయి. ఆ రోజు ఏదో నా బిడ్డ తెలియక ఇలా చేసేసాళ్లే, చేసేసిందిలే, ఈరోజు తన తప్పు తెలుసుకుని ఎంత చక్కగా బుద్ధిగా ఉన్నారు అంటూ కన్న తల్లి ఎలా మురిసిపోతుందో నీ ఎలవేల్పు కూడా అలానే నీ విషయంలో మురిసిపోతుంది. కోపమంతా తగ్గిపోతుంది, తన ఆగ్రహమంతా పోతుంది. కాబట్టి అమ్మకు నచ్చినట్టు మెచ్చినట్టు ఉండు బిడ్డ. అయితే నువ్వు కొన్ని తెలుసో తెలియకో నువ్వు చేసిన పనుల వల్ల అమ్మ ఆగ్రహానికి గురి కావాల్సి వచ్చింది. అలాగే నీ ఇంట్లో ఒక శక్తి కూడా దాక్కుని తిరుగుతోంది. ఆ శక్తి ఏంటి అంటే ఇక్కడ నువ్వు గమనించాల్సింది చాలా ఉంది బిడ్డ, కొంచెం ధైర్యంగా విను. ఎప్పుడైతే నీ ఎలవేల్పు నీ ఇంట్లో ఉందో, నీ ఎలవేల్పు నీకు కూడా తెలియకుండా నీ ఇంట్లోనే ఉంది. నీ ఎలవేల్పు శక్తి అన్నది నీ మీద ఉంది, నీ కుటుంబం మీద ఉంది, అమ్మ అనుగ్రహం ఉంది నీ కుటుంబం మీద, నీ మీద ఉంది. అయితే ఎక్కడ నీకు పెద్దగా కష్టం రాబోతుంటే వాటన్నింటినీ కూడా అమ్మ దూరం చేస్తూనే ఉంది. కానీ ఆగ్రహంగా కోపంగా అయితే ఉంది. నువ్వు చేసే మంచి పనుల వల్ల ఆమె మళ్ళీ శాంతపడుతుంది. శాంతమూర్తిగా కన్నతల్లిలా ప్రేమ నీ మీద కురిపిస్తూనే ఉంటుంది. అయితే అమ్మ కోపంగా ఉంది కదా అని తన బిడ్డ మీద ఎవరైనా పక్క వాళ్ళు వచ్చి తన బిడ్డకి హాని చెయ్యాలని చూస్తుంటే అమ్మ ఊరుకుంటుందా? వారిని ఏం కావాలో అలా చేసి తరిమి కొట్టేస్తుంది కదా. ఇలా నీ ఇలవేల్పు కూడా అదే ఆలోచిస్తోంది. అమ్మ ఇలవేల్పు, నీ ఇలవేల్పు నీ ఇంట్లో ఉందని తెలియక కొన్ని దుష్ట శక్తులు, ప్రతికూల శక్తులు నీ ఇంట్లోకి ప్రవేశించాయి బిడ్డ. అమ్మ రాకని గుర్తించలేక, అమ్మ నీ ఇంట్లో ఉందని గుర్తించలేక కొన్ని ప్రతికూల శక్తులు, దుష్ట శక్తులు, చెడు శక్తులు నీ ఇంట్లోకి ప్రవేశించాయి. వాటి శక్తి నీ మీద చూపించాలని, విజృంభించాలని చూస్తున్నాయి. అప్పుడు ఇన్నాళ్ళు నీకు తెలియకుండా మౌనంగా, నీకు తెలియకుండా, నీ కంట పడకుండా నీ ఇంట్లో అదృశ్యంగా తిరుగుతున్న నీ ఇలవేల్పు శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి ఇలాంటి సమయంలో ఇప్పుడు బయటకు రాబోతుంది. మరో 48 గంటల్లో బయటకు రాబోతుంది. ఎందుకు అంటే తన బిడ్డ ఇంట్లో తను ఉన్నాను, తను తిరుగుతున్నానని తెలియక, గుర్తించక చెడు శక్తులు తన ఇంట్లోకి ప్రవేశిస్తే వాటిని చల్లా చెదురు చెయ్యాలని, తరిమి కొట్టాలని తన నిజ స్వరూపం బయట పెట్టబోతోంది. తన శక్తి బయటకు రాబోతోంది. నీ ఎలవేల్పు శక్తి బయటికి వచ్చింది అంటే నీ ఇంట్లో ప్రవేశించిన దుష్ట శక్తులు కానీ, చెడు శక్తులు కానీ, ప్రతికూల శక్తులు కానీ అన్నీ కూడా పారిపోవాల్సిందే. నీ ఇంటి వైపు చూడాలంటే కూడా గజగజ వణికిపోవాల్సిందే. వాటిని తరిమి కొట్టడానికి, ఆ దుష్ట శక్తుల్ని తరిమి కొట్టడానికి నీ ఎలవేల్పు అయినటువంటి అమ్మ శక్తి బయటకు రాబోతోంది. నువ్వు భయపడాల్సిన పని లేదు, బాధపడాల్సిన పని లేదు. నీ ఎలవేల్పు నీకు తోడుగా ఉండగా నీకు ఏమీ కాదు. నీ సాయి అండదండలు నీకు తోడుగా ఉండగా నీకు ఏమీ కాదు. ఏ దుష్ట శక్తులు కూడా నిన్ను ఏమీ చెయ్యలేవు. నీ ఇష్టదైవమైనటువంటి నీ సాయి, నీ ఇలవేల్పు అయినటువంటి దేవత, ఈ ఇద్దరి శక్తి నీకు ఉండగా నీకు భయం లేదు బిడ్డ. కాకపోతే నువ్వు ఈ సమయంలో కొంచెం మంచిగా ఉండాలి, మంచిగా నడుచుకోవాలి, మంచిగా మాట్లాడాలి, అందరి మంచిని కూడా కోరాలి. ఇప్పుడే కాదు, జీవితాంతం నువ్వు ఎలా గనక ఉన్నావు అంటే నీ సాయి ఆశీస్సులు, నీ ఎలవేల్పు అండదండలు నీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి బిడ్డ. నీ మీద ఈగ కూడా వాలకుండా చూసుకునే బాధ్యత మాది. నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. నిన్ను, నీ ఇంటిని, నీ కుటుంబాన్ని ఏ దుష్టశక్తులు, ఏ పీడ పిశాచాలు ఏమీ చెయ్యలేవు అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.